ధరణి పోర్టల్ స్థానంలో కొత్తగా భూభారతిని తీసుకొచ్చే దిశలో ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సమగ్ర చట్టంతో పాటు అత్యాధునిక సాఫ్ట్వేర్ను అందుబాటులోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. మధ్యంతర నివేదిక ఇచ్చిన ధరణి కమిటీ సభ్యులు సమగ్ర నివేదిక సిద్ధం చేస్తున్నారు. జూన్ 6వ తేదీ తర్వాత ధరణి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం మరింత చొరవ చూపనుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ధరణిని రద్దు చేసి దాని స్థానంలో మెరుగైన అత్యాధునిక సాంకేతికతతో కూడిన భూభారతిని తీసుకొస్తామని ఎన్నికల హామీ ఇచ్చింది. అందులో భాగంగానే అధికారంలోకి వచ్చిన వెంటనే ధరణి పోర్టల్ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కాంగ్రెస్ సీనియర్ నేత కోదండరెడ్డి నేతృత్వంలో రెవెన్యూ భూ చట్టాలపై పట్టున్న నిపుణులతో కమిటీని వేసింది. ఆ కమిటీ ఇప్పటికే అనేక మార్లు సమావేశమై ధరణి సాఫ్ట్వేర్ సమస్యలతో పాటు పాలనాపరమైన సమస్యలపై కూడా సుదీర్ఘంగా చర్చించింది. అదేవిధంగా భూ లావాదేవీలతో సంబంధం కలిగిన రెవెన్యూ, అటవీ, దేవాదాయ, వక్ఫ్ బోర్డు, భూదాన్ బోర్డు తదితర విభాగాలతో సమావేశమై కమిటీ సభ్యులు చర్చించారు. ఆయా శాఖల నుంచి అభిప్రాయాలను తీసుకున్న కమిటీ సభ్యులు భూ చట్టాలపై అవగాహన కలిగిన కలెక్టర్లతో కూడా ప్రత్యేకంగా సమావేశమై వారి అభిప్రాయాలను కూడా తీసుకున్నారు. ధరణి పోర్టల్ను పూర్తి స్థాయిలో మార్పులు చేసి దాని స్థానంలో అత్యాధునిక సాంకేతికతతో కూడిన మరో కొత్త సాఫ్ట్వేర్ను అందుబాటులోకి తీసుకురావడానికి మరికొంత సమయం పట్టే అవకాశముందని కమిటీ సభ్యులు అంచనా వేశారు. దీంతో కొన్నేళ్లుగా భారాస ప్రభుత్వ హయాంలో ఇబ్బందులు పడుతున్న రైతులకు చెందిన ధరణి సమస్యల పరిష్కారానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కమిటీ సభ్యులు నిర్ణయించారు. అప్పటికే పెండింగ్లో ఉన్న 2.43 లక్షల భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంది. కొన్ని సమస్యలు స్థానికంగానే పరిష్కారం అయినప్పటికీ మరికొన్ని సమస్యలు జిల్లా కలెక్టర్ల స్థాయిలో, సీసీఎల్ఏ స్థాయిలో పరిష్కారం కావాల్సి ఉన్నాయి. అదేవిధంగా ప్రత్యేక డ్రైవ్లో వచ్చిన వినతులపై మరింత సమగ్ర దర్యాప్తు నిర్వహించి క్షేత్రస్థాయి నుంచి నివేదికలు తెప్పించుకుని సరిచూసుకున్న తర్వాతే సమస్య పరిష్కారంపై ఒక నిర్ణయానికి రావాల్సి కూడా ఉంది. ఇంతలోనే పార్లమెంటు ఎన్నికల నియమావళి అమలులోకి రావడంతో ధరణి సమస్యల పరిష్కారానికి ఆటంకం ఏర్పడింది. జూన్ 6తో పార్లమెంటు ఎన్నికల నియమావళి ముగియనుంది. ఆ తర్వాతనే ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయాలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. తక్షణమే పెండింగ్ ఉన్న ధరణి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలుస్తోంది. ఇదే సమయంలో ధరణి పోర్టల్ చట్టం స్థానంలో తీసుకురావాల్సిన మార్పులు, చేర్పులపై సమగ్ర అధ్యయనం చేసేందుకు ధరణి కమిటీ సభ్యులు వివిధ రాష్ట్రాల్లో పర్యటించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. కర్ణాటకలో అమలవుతున్న భూమి ప్రాజెక్టుతో పాటు గుజరాత్, ఒడిశా, బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో జరిగిన సర్వేలను పరిశీలన చేస్తారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో అమలవుతున్న భూములకు సంబంధించిన సింగిల్ లాను కూడా పరిశీలన చేయాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఆయా రాష్ట్రాల్లో పర్యటించి అక్కడ అమలవుతున్న చట్టాలను, ఆర్ఓర్లను, సాఫ్ట్వేర్లను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఏ రాష్ట్రాల్లో ఏ అంశాలు ప్రామాణికంగా ఉన్నాయో వాటిని క్రోడీకరించి అత్యంత ఉన్నత ప్రమాణాలతో కూడిన చట్టంతో పాటు సాఫ్ట్వేర్, ఆర్ఓర్లను తీసుకొచ్చేందుకు మరింత సమయం పడుతుందని ధరణి కమిటీ సభ్యులు అభిప్రాయపడుతున్నారు. జూన్ మొదటి వారంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు సీఎంతో సమావేశమైన తర్వాత కమిటీ సభ్యులు తదుపరి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్లే అవకాశం ఉంది.